జనగామలో నిషేధిత చైనా మాంజా విక్రయాలపై పోలీసులు నిఘా పెంచారు. సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకుని పర్యావరణానికి మరియు పక్షులకు తీవ్ర హాని కలిగించే చైనా మాంజా విక్రయాలను అడ్డుకునేందుకు జనగామ పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. ఆదివారం రోజున పట్టణంలోని పలు దుకాణాలు, వాణిజ్య కేంద్రాలలో సీఐ సత్యనారాయణరెడ్డి, ఎస్ఐ చిన్నకేశవులు ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుకాణాల్లోని స్టాక్ రిజిస్టర్లు, నిల్వలను పోలీసులు పూర్తిగా పరిశీలించారు. నిషేధిత చైనా మాంజాను విక్రయించినా, నిల్వ ఉంచుకున్నా చట్టపరమైన చర్యలు తప్పవని వ్యాపారులకు పోలీసులు స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పండుగ వేళ ప్రజల ప్రాణాలు, పక్షుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి నిర్లక్ష్యం సహించబోమని పోలీసులు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి తనిఖీలు కొనసాగుతాయని, చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జనగామ పోలీసులు స్పష్టం చేశారు. ఇది జనగామ నుంచి తాజా సమాచారం.